చిన్నపిల్లలతో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా స్వీట్ పెట్టినప్పుడు అది మళ్ళీ మళ్ళీ కావాలని మనల్ని అడుగుతూ ఉంటారు. వాళ్ళతో పనే అలా ఉంటుంది. ఒకసారి మా పాప నేను ఫంక్షన్కి వెళ్ళాము. అక్కడ ఫంక్షన్లో సేమియా కేసరి వడ్డించారు. చాలా బాగుంది అది. నాది కూడా తనే తీసుకొని తినింది. చిన్నప్పుడు తెగ స్వీట్ తినేసేదాన్ని. ఇప్పుడు స్వీట్ అంటే కొద్దిగా ఇష్టం ఉండదు. కాకపోతే పిల్లల కోసం చేయాలి, తప్పదు. ఫంక్షన్లో రవ్వ కేసరి లేదా సేమియా కేసరి పెడుతూ ఉంటారు కదా, భలే బాగుంటుంది. అది మనం ఇంట్లోని కూడా చేసుకోవచ్చు. కాస్త నెయ్యి వేసుకొని, నెయ్యి వేడయ్యాక జీడిపప్పు అది వేయించుకొని, జీడిపప్పు వేయించాక సేమియా పోసు కూడా కొద్దిగా దోరగా వేయించుకొని, అందులో తగినన్ని నీళ్ళు పోసుకొని, కొంచెం ఉడికినాక చిన్న పసుపు వేసుకోవాలి, కలర్ వేసుకోకుండా. తర్వాత కొంచెం పంచదార వేసుకొని అది దగ్గరికి అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. బయట ఫంక్షన్లో చేసే సేమియా కేసరిలో కొద్ది కలర్ వేస్తారు, ఎందుకంటే కలర్ఫుల్గా కనిపించడానికి. మనం ఇంట్లో కాబట్టి చిన్న పసుపు వేసుకుంటే సరిపోతుంది.